హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు prawin tv. సో మనం ఇప్పుడు వచ్చి అల్లిమ్రా ఆప్టికల్స్ లో ఉన్నాము. ఎన్ఆర్పేటలో income tax opposite near by అనమాట. సో అపోలో మెడికల్ షాప్ కి ఆపోజిట్. సో ఇప్పుడు వచ్చేసి అల్లిమ్రా ఆప్టికల్స్ ఓనర్స్ ఇద్దరు, హఫీజ్ అన్న అండ్ ముజ్జు అన్న. సో వీళ్ళు వచ్చి మనకి తక్కువ రేట్లలో, నాకైతే ఎస్పెషల్లీ తక్కువ రేట్లకు కూడా ఇచ్చినారు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా అదే రేట్లు ఇవ్వమని అడిగాను, దానికి సరే కూడా అన్నారు. వాన్మూలం తీసుకుందాం, మా వాళ్ళకి తక్కువకి ఇస్తారా ఇయ్యరా?
ఇస్తానండి, కంపల్సరీ ఇస్తాను ఆన్లైన్లో.
బెదిరించి తీసుకున్నట్టు. ఓకే గైస్, ఇంకా లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం పదండి. అన్న, మామూలుగా వచ్చేసి స్టార్టింగ్లో నాకు అద్దాల గురించి తెలియని టైంలో మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో ఆ దానికి సంబంధించిన చేద్దాం. ఎందుకంటే వేరే చోట తక్కువ రేట్లకు అని చెప్పేసి పోతారు, ప్లస్ నాన్ క్వాలిటీ ఐస్ది వేయించుకుంటారు గ్లాసెస్.
ప్రజెంట్ ఏం తెలుసా, జనాలకి అసలు క్వాలిటీ అనే విషయమే తెలియదు, తర్వాత గ్లాసెస్ గురించి తెలియదు.
ఓకే
డాక్టర్ పక్కన ఏముంటారో వాళ్ళు అదే అని నమ్ముకుంటారు. ఈ గ్లాసెస్లో వేరియేషన్స్ చాలా ఉంటాయి అనమాట. ఆ వేరియేషన్స్ చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఎంత మంచి గ్లాస్ తీసుకుంటే అంత మంచిది ఉంటుంది. గ్లాసెస్ ఎప్పుడైనా ఫ్రేమ్ మీరు ఏం తీసుకున్నా సంబంధం లేక, కానీ గ్లాసెస్ ఎప్పుడైనా మంచిది తీసుకోవాలా, క్వాలిటీ తీసుకోవాలా. ఎందుకంటే ఐ నుంచి మీరు చూసేది అనమాట. దాంట్లో లో క్వాలిటీ తీసుకుంటే ఒక త్రీ మంత్స్ తర్వాత గ్లాసెస్కి లైన్స్ పడతాయి. ఆ ఇబ్బంది పడి లాస్ట్కి రెటినాకి ప్రాబ్లం వస్తుంది మీకు. పవర్ అనేది ఇంక్రీజ్ మల్టిప్లై అవుతూనే ఉంటుంది మీకు.
ఓకే, ఇప్పుడు సిస్టమ్ ముందర కూర్చునే వాళ్ళకు ఒక రకము, తర్వాత డాక్టర్స్ కానీ మామూలు నార్మల్ పర్సన్ నార్మల్ పర్సన్స్కి ఒక రకంగా ఈ టైప్లో ఉండేది ఒకసారి చెప్పారు మీరు. ఏంటి ఇంతకి?
నార్మల్ మనిషికి క్యాజువల్ వర్క్ చేసే వాళ్ళకి గ్లాసెస్ వైట్ గ్లాసెస్ ఉండాలి, కానీ సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళకి మినిమం ఎయిట్ అవర్స్ పైన వర్క్ చేస్తే బ్లూ బ్లాక్ గ్లాసెస్ ఉండాలి.
ఓకే ఓకే
బ్లూ బ్లాక్ గ్లాసెస్ దేనికోసం అంటే బ్లూ రెటినా పైన పాస్ అయితే కంటికి ప్రాబ్లం అవుతుంది అనమాట.
ఓకే,
కంటిన్యూ సిస్టమ్ దగ్గర వర్క్ చేసేవాళ్ళు ప్రెషర్ పడి రెటినా పైన బ్లూ రేస్ పడి దానికి ప్రెషర్ అవుతుంది, బ్లూ రే గ్లాసెస్ డ్యామేజ్ అయిపోతుంది.
కళ్ళు తొందరగా ఇంకా డ్యామేజ్ అవుతుంది. యా,
బ్లూ రే అదే వాడితే కంటికి డ్యామేజ్ కాదు, ఉన్న పవర్ అటనే ఆగుతుంది, ఇన్ హాస్పిటల్ ఉంటుంది, దానికి క్లారిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే
దానివల్ల
ఓకే. సో ఇప్పుడు మామూలుగా వచ్చేసేసి నార్మల్ పిల్లలకి ఫోన్లు చూస్తుంటారు, ఫోన్లో కూడా బ్లూ బ్లాక్ వేసుకోవాల్సింది వస్తుందా మనం?
పిల్లలకి కొన్ని నెంబర్స్ ప్రకారం ఇవ్వాలండి. ప్రతి అందరికి బ్లూ బ్లాక్ అని ఇవ్వకూడదు అనమాట. కొన్ని పిల్లలు కొన్ని పిల్లలు చాలా సపోజ్ వన్ నెంబర్ ఉంది, టూ నెంబర్ ఉంది, ఆ పిల్లలకి ఏదైనా బ్లూ రే అంటే అవసరం ఇవ్వాల.
ఓకే
హై నెంబర్ ఉన్న పిల్లలకి బ్లూ రే ఇవ్వకూడదు.
ఓకే, అది పిల్లలకు కూడా మారుతుంటుంది.
ఓన్లీ పిల్లలకు మార్పు ఉంటుంది అండి. అందుకోసం
డాక్టర్ చెప్తాడా ఈ ఈ కైండ్ ఆఫ్ లెన్స్ తీసుకోండి, బ్లూ బ్లాక్ తీసుకోండి, గ్రీన్ బ్లాక్ తీసుకోండి, ఇంకోటి ఏది యాంటీ క్లియర్,
యాంటీ గ్లేర్ గ్లాస్ వస్తుంది మీకు, బ్లూ రే వస్తుంది, బ్లూ బ్లాక్ బ్లూ లైట్ వస్తుంది మీకు.
అదే.
ఇప్పుడు ప్రజెంట్ న్యూ లాంచ్ అయింది బ్లూ బ్లాక్ బ్లూ మజెంటాలో వచ్చింది మీకు. Blue black magenta glass glass reddish లాగా వస్తుంది మీకు.
okay
ఎందుకోసం రీసెంట్లీ లాంచ్ అయింది ఇది.
ఓకే, అంటే ఇప్పుడు దానిలోకి నార్మల్ పర్సన్కి తేడా తెలియదు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారా మీరు?
చేస్తానండి, ప్రశాంతంగా చేస్తాను.
ఓకే,
మీ త్రూ నుంచి వచ్చి ఈజీగా చెప్పలేని చెప్పేస్తాను వాళ్ళకి, దాని గురించి ఇబ్బంది ఏం లే.
ఇంకా మంచిది మా వాళ్ళకి అయితే. సో ఇంకోటి వచ్చేసానా, అంటే ఇప్పుడు ఐ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా గ్లాసెస్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి?
అవైలబుల్ ఉంటుంది రండి.
ఓకే, ఏ ఏజ్ కేటగిరీ నుంచి ఏ ఏజ్ వాళ్ళకి?
టోటల్ ఏజ్ నుంచి దానికి ఏజ్ లిమిట్ ఉంటుంది దానికి.
ఓకే, పెద్దోళ్ళకి, పిల్లలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, ఆడవాళ్ళకి, పిల్లలకి అందరికీ ఉంటాయి.
పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా ఎవరికైనా సరే.
సో ఇప్పుడు మామూలుగా అద్దాలలో ఒకటి లైన్ వచ్చి ఉంటుంది మామూలుగా కొంతమందికి, పెద్దవాళ్ళకి ఏంటది?
దానికి బైఫోకల్ అంటారు. దానికి
బైఫోకల్ అంటే
దూరం డిస్టెన్స్ విజన్, నియర్ విజన్ రెండు ఉంటాయి దాంట్లో కలిసి. అందుకోసం దగ్గరది రెండు ఉంటాయి దాంట్లో.
ఓకే, దూరంది దగ్గరది. ఓకే
దాంట్లో వైట్ వస్తుంది, యాంటీ క్లియర్ వస్తుంది, బ్లూరే వస్తుంది. అందుకోసం అది రౌండ్ లేకుండా కూడా రావాలంటే, బైఫోకల్ రాకుండా రా కాకూడదు అంటే కూడా మీకు ప్రోగ్రెసివ్ గ్లాస్ వస్తుంది దీంట్లో.
ఓకే
ప్రోగ్రెసివ్ దేనికంటే క్యాజువల్ గ్లాస్ ఉంటుంది. మీరు పెట్టారు కదా ఇప్పుడు క్యాజువల్గా సేమ్ దానిలో ఉంటుంది. దానిలో distance vision, near vision, mid vision మూడు ఉంటాయి దాంట్లో. అందుకోసం
ఓకే, నాకు ఒకటి లెన్స్ ఒకటి ఇవ్వండి. నేను యాక్చువల్ నా నాకేం జరిగింది అంటే అన్న వాళ్ళ కాడికి రాకముందు వేరే వాళ్ళు, అంటే నేను ఆ షాప్ మెన్షన్ చేయను, అందరు అలానే ఉంటారని చెప్పడం లేదు, but end of the day వచ్చేసేసి కొంతమంది వాళ్ళ బిజినెస్ తగ్గట్టు వాళ్ళు ప్లాన్లు చేస్తుంటారు. సో యా, ఏదో ఒకటి జస్ట్ క్యాజువల్గా.
బ్లూరే గ్లాసెస్ కదా.
సో ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా, సో ఈ గ్లాస్ వచ్చేసేసి మధ్యలో పవర్ ఉంటుంది, సైడ్స్కి తక్కువ అవుతుంది. మనకు తక్కువ రేట్ అని చెప్పి ఒకటే దాంట్లో ఇట్లా సగం చేసేసి కింది తీస్తారు, పైది కూడా చేస్తారు అనమాట. వీళ్ళు ఏంటంటే అన్న వాళ్ళు కేర్ తీసుకొని మధ్యలో వరకు పర్ఫెక్ట్ మన ఫ్రేమ్కి తగ్గట్టు కట్ చేసి ఇస్తుంటారు. ఓకే, సో దీనివల్ల ఏంటంటే మనకు అమౌంట్ కొంచెం అటు ఇటుగా ఎక్కువ కావచ్చు, but end of the day వచ్చేసేసి కంటికి కొంచెం సైట్ పెరుగుతూ పోయిందంటే డేంజర్ కదా. సైట్ వీళ్ళు కంట్రోల్ ఉండేటట్లు చేయడం కానీ, వీళ్ళ కాడికి వచ్చిన తర్వాత నాకు ఈ రాకముందు ఇటువైపు ఒక గ్లాస్ వేస్తాడు, ఇటువైపు ఒక గ్లాస్ వేస్తాడు, యాంటీ క్లియర్ అని ఒకటి వేసినాడు, నార్మల్ ఒకటి వేసాడు. అన్న చూసి ఇట్లాంటిది వేసుకోకూడదు ప్రవీణ్, కళ్ళు ఇంకా తొందర దెబ్బతింటాయి అన్నాడు. సో దానివల్ల ఏమైందంటే నాకు ఒక కంటిది సైట్ ఎక్కువ ఉంది, ఒక కంటిది సైట్ తక్కువ ఉంది అనమాట. సో మంచిగా ఉన్న సైడ్ వచ్చేసి సైట్ తక్కువ ఉంది, నార్మల్ గ్లాస్ వేసిన చోట సైట్ ఎక్కువ ఉంది. సో నాకు అది తెలియదు, వీళ్ళ కాడికి వచ్చాక అది ఎక్స్ప్లెయిన్ చేశారు. సో గ్లాసెస్ ఇక్కడ చూడండి ఇన్ని టైప్స్ పెట్టేశారు అన్న వాళ్ళు, ఆడ నుంచి కానేకపోవచ్చు, బట్ ఇన్ని గ్లాసెస్ ఉన్నాయి అనమాట దీనిలో వేరియేషన్. ఓకే, దీనిలో గురించి ఒకసారి చెప్పండి అన్న.
గ్లాసెస్ వచ్చేసి మిడ్ పాయింట్లో గ్లాసెస్ సెంట్రల్ పాయింట్ ఉంటుంది అనమాట.
ఓకే
ఐ బాల్ నుంచి కరెక్ట్ సెంట్రల్లో తీసుకుంటే విజన్ కరెక్ట్ అనే వస్తుంది.
ఓకే,
ఎక్కువ మంది అద్దాలు బిగిస్తారు కానీ పైన కింద బిగిస్తారు.
అవును
దాంట్లో కొంతమందికి సెట్ కావడానికి టైం పడుతుంది. కొంతమంది ఏమంటారు, పెట్టుకున్న తర్వాత సెట్ కావడం లేదు, ఇగ్గుతున్నాయి కళ్ళు ఇగ్గుతున్నాయి అంటారు.
అవును
అదే సెంట్రల్ తీసుకోరు ఒకటి. రెండోది మీరు చెప్పినట్టు ప్రకారము పైన చిన్న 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 ఫ్రేమ్ ఉంటే ఒక గ్లాస్కి టూ కళ్ళు రెండు కళ్ళకి వేస్తారు.
అవును
మూడోది ఒక కంటికి హై నెంబర్ ఉంది, ఒక కంటికి తక్కువ నెంబర్ ఉంది అంటే ఒక కంటికి ఏం చేస్తారంటే న్యాచురల్ గ్లాస్ వేస్తాడు, ఒకటి నార్మల్ గ్లాస్ వేస్తాడు, ఒకటి మంచిది ఒకటి నార్మల్ వేస్తాడు.
అవును
ఎందుకు అట్లా వేస్తారంటే వాళ్ళకి సేవింగ్ అవుతుంది అనమాట. కానీ ఎప్పుడు అట్లా అట్లా తీసుకోకూడదు. తీసుకున్న రెండు కళ్ళకి గ్లాసెస్ క్లారిటీ ఒకటే ఉండాలి.
ఓకే
దానివల్ల విజన్ కరెక్ట్ ఉంటుంది, మీకు క్లారిటీ ఎక్కువ ఉంటుంది, పవర్ ఎక్కువ పెరగదు, కంటి పైన ఒత్తిడి పడదు, లైఫ్ ఎక్కువ వస్తుంది మీకు.
ఓకే, ఇప్పుడు నేను డాక్టర్ కాడ చూపించుకొని మీ కాడికి వచ్చాను అనుకోండి, నాకు ఎన్ని రోజుల్లో నాకు గ్లాసెస్ రెడీ అవుతాయి?
విత్ ఇన్ రెడీ నెంబర్ ఉందంటే with in fifty minutes hour, పదిహేను నిమిషాలు అర్ధ గంట లోపల మీకు అయిపోతుంది.
పదహైదు నిమిషాల్లో అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకవేళ నా అద్దాలు పగిలినాయి అంటే ఇమీడియట్గా వస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది నాకు పని.
With glass
అంటే ఇప్పుడు ఈ అద్దం లేదంటే నాకు ఎప్పుడు కల్లా అవుతుంది మళ్ళీ?
వన్ డే, ఏ గ్లాస్ అయినా సరే వన్ డే చాలా అంతే అయిపోతుంది.
వన్ డేలో అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మామూలుగా ఈ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకే ఇది ఈ కలర్ సన్ గ్లాసెస్.
ఇది సన్ గ్లాస్ కోసం సపరేట్. కొంతమంది పవర్లో సన్ గ్లాసెస్ రాదు అంటారు, కానీ పవర్లో ఏ కలర్ అయినా సన్ గ్లాసెస్ వస్తాయి.
ఓకే, అంటే ఇప్పుడు నేను నాకు ఈ సైట్ ఉంది ప్లస్ సన్ గ్లాసెస్ లాగా కావాలి నాకు అంటే
చేయవచ్చు దీనికి, మీకు చేసి చేసేస్తాం మీకు.
ఓకే, ప్రైస్ ఎంత వేరియేషన్ ఉంటుంది?
ప్రైస్ దీనిలో వేరియేషన్స్ పవర్ ప్రకారం ఉంటుంది.
ఓకే
నార్మల్ పవర్ ఉంది అంటే మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది.
ఓకే
కొంచెం హై పవర్ ఉందంటే twelve fifty rupees.
Okay, so అది ఇవైనా కూడా సేమ్ టైమా వన్ డే?
మీకు ఈ పవర్ కావాలంటే మినిమం టూ డేస్ కావాలన్నమాట.
ఓకే,
ఎందుకంటే దీనిలో పవర్ పని ఎక్కువ ఉంటుంది అనమాట, దానికోసం
యూనిక్నెస్ బేస్ చేసుకొని టైం పడుతుంది.
టైం పడుతుంది. అందుకోసం మిగతాని మిగతాని హాఫ్ అన్ అవర్
బట్ మ్యాక్సిమం ఇప్పుడు నేను సిస్టమ్ కాడ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, సిస్టమ్ ముందర కూర్చుంటున్నాను, ఒక వన్ అవర్లో టూ అవర్స్లో అయిపోతుందా?
హ్యాపీగా అయిపోతుంది. వన్ అవర్లో మీరు సెలెక్షన్ కూడా అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా అయిపోతుంది, మీరు పెట్టుకుని పోవచ్చు కూడా.
ఫ్రేమ్స్ కాస్ట్ ఎంత ఉండి?
ఫ్రేమ్ కాస్ట్ మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి పెట్టి మనకి టైటాన్ ఎప్ఎస్ అవి అన్నీ ఉన్నాయి. త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ వరకు ఉన్నాయి ఫ్రేమ్స్ అన్ని.
ఓకే
అన్ని వేరియేషన్స్ ఉంటాయి దాంట్లో, అందుకోసం అన్ని మోడల్స్ ఉంటాయి.
అన్నా, సండే టైమ్స్ ఓపెన్లో ఉంటుందా ఉండదా?
సండే ఓపెన్ ఉంటుంది.
Half day full day?
Half day eleven to two thirty.
Half day full. Okay, మామూలు టైమింగ్స్లో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
మామూలు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి nine nine thirty
Okay, so ఇప్పుడు మామూలుగా మీకు పేషెంట్స్ ఇట్లా వస్తుంటారు కదా అద్దాలు, ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
ఆల్మోస్ట్ కర్నూలు మొత్తం వస్తారు.
కర్నూలు మొత్తమా?
ఎల్వి ప్రసాద్ నుంచి కూడా వస్తుంటారు కొన్ని చీటీస్, ప్రిస్క్రిప్షన్ పల్లెటూరు నుంచి వస్తారు
పల్లెటూరు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి వస్తుంటారు కర్నూలులో.
వస్తారు.
సో ఇది చెప్పండి అన్న, పిల్లలవే ఇవి?
ఇది చిన్న పిల్లల కోసం ఇది హాఫ్ ఫ్రేమ్స్ అనమాట.
ఓకే,
చిన్న పిల్లలకి ఇది ఫైబర్ ఫ్రేమ్స్ అనమాట. ఫైబర్ ఫ్రేమ్స్లో అన్బ్రేకబుల్ ఫ్రేమ్స్ వస్తాయి కొన్ని. లైట్ వెయిట్ ఉండాలా, రఫ్ అండ్ టఫ్ ఉండాలా, పిల్లలు గడిగడికి ఇరగొట్టుకుంటారు.
అవును, ఇట్లా అంటుంటారు పిల్లలు.
అందుకోసమే ఆ పిల్లల కోసమే దానికి సపరేట్గా ఫ్లెక్సిబిలిటీ ఫ్రేమ్ ఉంటుంది, అన్బ్రేకబుల్ ఉంటుంది అనమాట. దీనిలో
ఇది అన్బ్రేకబుల్ అంట గైస్. ఓకే,
పిల్ల అదే పనికి ఎక్కువ వాడేటప్పుడు ఏం కాకూడదు అనమాట. ఇది అన్బ్రేకబుల్ ఉన్న వల్ల పిల్లలు ఏం తెలుసా, తీయడంలో పీయడంలో పిల్లలు బెజార్ అయిపోతారు. ఎక్కువ మంది పిల్లలకి ఫ్రేమ్ ఇప్పిస్తారు, మంచిది కావాలని ఇప్పిస్తారు. కానీ కొన్ని ఫ్రేమ్స్ కనీసం వన్ మంత్ టూ మంత్స్ లోపల మళ్ళీ ఎదిగిపోతాయి.
అవును,
అందుకోసం మీకు తర్వాత బాధ పడుతుంది.
మెటాలిక్ అయితే ఇంకా అసలు బాధ అనిపిస్తుంది.
ఈ కొన్ని ఫ్రేమ్స్ కొన్ని ఇరిగిపోతే కొన్ని ఇరిగిపోవు అనమాట. దీనికి సర్వీస్ కూడా అవుతుంది, కానీ ఎక్కువ మంది సర్వీస్ రాదు అని చెప్తారు.
<laughs> ఓకే.
అది విషయం ఆడ. ఈ light weight frames, rough and frames వస్తాయి కదా, హ్యాపీగా మనిషికి కనీసం పిల్లలు వాడేబట్టి వన్ ఇయర్ వరకు వదిలేస్తుంది. ఒకవేళ మధ్యలో పిల్లలు తొక్కి ఇరిగొట్టారు దానికి అంటే కూడా ఇక్కడ పోతే జస్ట్ ఇసుకు ఒకటి నిక్కిపోతుంది అనమాట. మళ్ళీ దానికి సర్వీస్ అయిపోతుంది, వచ్చి తీసుకుని పోవాలి అంతే, సర్వీస్ తీసుకుని పోవాలా, మళ్ళీ లైఫ్ నడుస్తున్నట్టు దాని గురించి ఇబ్బంది ఏం లేదు,
ఓ ఆ జాయింట్ కాడ మాత్రమే అది, అంతకుమించి ఏం లేదు.
అంతే పోయేది అంతే. పిల్లలు కూడా తిప్పితే, పిల్లలు తిప్పితే అది పోతుంది, లేకుంటే అది పోదు అనమాట.
ఆహా,
అది కూడా లైఫ్, అది కూడా ఉంటుంది.
మ్యాక్సిమం అది కూడా ఉంటుంది. ఓకే, సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఇంకా ఇక ఇది లైట్ వెయిట్ హాఫ్ ఫ్రేమ్స్ అనమాట. ఇది దీనిలో స్లిమ్ కావాలని వేసాను.
ఓకే
కొంతమంది ఇలా ఎక్కువ స్టిఫ్ ఉండకూడదు అంటారు, వాళ్ళ కోసం స్లిమ్ కోసం ఇది అఫీషియల్ ఉండాలా, క్లాస్ ఉండాలా, మూమెంట్ ఎక్కువ ఉండాలా.
స్టూడెంట్స్కి ఎక్కువనా?
ఎక్కువ మందికి ఇక్కడ పెట్టి పెట్టి ఇక్కడ వాతలు పడతాయి.
అవును, సైడ్కి.
ఇక్కడ లైట్ వెయిట్ ఫ్రేమ్స్ ఉంటే వాతలు పడదు అనమాట. స్టిఫ్ ఫ్రేమ్ ఉంటే ఇక్కడ వాతలు పడి నల్లగా ఇవి అవుతుంది, దీనివల్ల ఏం పడదు.
ఓకే, యాక్చువల్లీ గైస్ అన్న వాళ్ళ దగ్గర ఒకటి నాకు బాగా నచ్చినది ఏంటంటే అద్దాలు ఇట్లా సైడ్ వైజ్గా ప్లస్ ముక్కు మీద అచ్చులు పడుతుంటాయి కదా, సో అటువంటివి పడకుండా ఓన్లీ ఒకవైపే అచ్చులు పడేటట్లు ఉంటాయి అనమాట. అంటే వీళ్ళు చూస్తారు ఇటువైపు కానీ ఇటువైపు కానీ పడతాయి ఖచ్చితంగా. బట్ ఏంటంటే ఎండ్ ఆఫ్ the day వచ్చేసి person to person face suit అయ్యే విధంగా ఫ్రేమ్స్ సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఓవరాల్ గా కొన్నే చూపిస్తున్నారు. మామూలుగా మీరు వచ్చినారంటే ఇందాక వీడియోలో మీరు చూసినట్లయితే కస్టమర్లకు అన్ని ముందర పెట్టేసినారు, వాళ్ళకి ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో అన్నీ ఉంటాయి అనమాట. సో ఇది కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇంకా
కాలేజ్ స్టూడెంట్స్కి ఫైబర్ ఫ్రేమ్స్ ఎక్కువ నడుస్తున్నాయి. వైఫై మోడల్ ఇప్పుడు ప్రజెంట్ వైఫై మోడల్ నడుస్తుంది.
ఓకే ఇప్పుడు ట్రెండ్. ఓకే
వైఫై మోడల్ అంటే ఇది
ఓకే
మ్యాట్ ఫినిషింగ్ అంటారు దీనికి, మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది ఎందుకోసం. దాంట్లో చిన్న సైజ్, పెద్ద size, square shape, round shape, square మీకు
ఇవి ఎంత కాస్ట్లో స్టార్ట్ అవుతున్నాయా?
ఇది four fifty rupees, four fifty rupees ఉంది, త్రీ ఎయిటీ రూపీస్ ఉంది దాంట్లో మన దగ్గర.
ఓ ఓకే,
నార్మల్గా అన్బ్రేకబుల్ గ్లాస్ ఎక్కడైనా మీరు పోతే సిక్స్ ఫిఫ్టీ అంటారు. ఆల్రెడీ మీరు వినింటారు కూడా, సిక్స్ ఫిఫ్టీ అని చెప్తాడు వాడు, ఎక్కువ చెప్తాడు, తగ్గిస్తాడు.
అవును,
ఇక్కడ ఏముండదు, వస్తువు ప్రకారం ఉంటుంది అనమాట. ఇది తక్కువ ఉండదు, ఇది ఎక్కువ ఉండదు, క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ఉంటుంది,
ఓకే, స్టాండర్డ్గా ఉంటాయి.
స్టాండర్డ్ ఉంటుంది, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇంకా వర్కింగ్ ప్రొఫెషనల్స్కి
ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్ మోడల్స్ ఇవి నడుస్తున్నాయి మీకు. ఎందుకోసం ఇలాంటి మోడల్ ప్రజెంట్ ఆన్లైన్లో ఎక్కువ నడుస్తుంది మీకు. ఇది రేబాన్ షేప్ మోడల్స్ మీకు, ఇది స్క్వేర్ షేప్ మోడల్స్ అనమాట సార్.
ఓకే
స్క్వేర్ షేప్ ఉంటుంది దీనిలో. ఓకే, దీనిలో బ్లూ రే కూడా వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, మీ పవర్ వేసుకోవచ్చు, సన్ గ్లాస్ వాడవచ్చు, ఏదైనా చాయిస్ మీ ఇష్టం అది.
ఓకే,
ఓకే, దీనిలో కంప్లీట్ స్క్వేర్ షేప్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో.
పాత మోడల్ టైప్లో వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్, ఇప్పుడు అది ప్రజెంట్ ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు అది.
<laughs> ఓకే,
దీనిలో కొంతమంది ఇప్పుడు మెటల్ నచ్చుతుంది కానీ ఈడ ప్యాడ్స్ ఉన్న వల్ల ప్రెజర్ అవుతుంది అని చెప్తారు.
అవును,
వాళ్ళ కోసం ఇది సపరేట్గా ఫైబర్ ఫ్రేమ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ ఇక్కడ ఏం అచ్చులు పడకూడదు, ఫేస్ కంఫర్టబుల్ ఉండాలన్నమాట, లైట్ వెయిట్ ఉండాలా, పడదు దీనిలో ఏం పడదు అనమాట.
ఓకే, ముక్కు మీద ఇట్లా గుంతల్లాగా పడతాయి కాబట్టి. ఓకే,
దీనిలో
అవి ప్యాడ్స్ బదులు మామూలుగా ఇట్లా స్మూత్ అండ్ వచ్చినాయి గైస్. ఓకే, ఓ ఇప్పుడు నేను తీసుకునేది కూడా ఇదే మోడల్ అవుతుంది.
అది ఫైబర్, అది మెటల్లో కూడా ఇది ఫైబర్ వేరే, మెటల్ కూడా అట.
ఓకే ఓకే, మెటల్లో కూడా ఉంది.
మెటల్లో ఫైబర్ కూడా వస్తుంది. ఆ వేరియేషన్ వేరే, ఈ వేరియేషన్ వేరే.
ఓకే,
దీనికి ఎక్సాగన్ షేప్ చెప్పారు అంటారు దీనికి.
అంటే
ఎక్సాగన్ అంటే ఇక్కడ టర్నింగ్ షేప్ ఉంటుంది మీకు కింద భాగంలో.
ఓకే,
దీనిలో డబుల్ బీట్ వస్తుంది మీకు. ఇక్కడ
అచ్చా, ఆ రీడింగ్కి ఇవి లాంగ్ సైడ్కి షార్ట్ దానికి.
లాంగ్ షర్ట్స్ కవరింగ్ అవుతుంది, మీకు షార్ట్ కావడానికి సెట్ అవుతుంది. యూనిక్ పీస్ ఉంటుంది అనమాట మీకు. రొటీన్ లాగా ఉండదు.
ఓకే,
ఏదో అందరు రొటీన్ అందరూ ఏం పెడతారు, డబల్ షేప్, రౌండ్ షేప్, ఇవి బా రెండే రెండు మిక్స్ కాంబినేషన్ ఉంటుంది మీకు.
అవును, రెండు మిక్సప్ కాంబినేషన్లు వచ్చాయి. పైన డైమండ్ టైప్ కట్ వచ్చింది, కింద.
అందుకోసం దీనికి ఎక్సాగన్ షేప్ అంటారు దానికోసం.
ఓకే
ఇది సింగిల్ బ్రిడ్జ్ హెక్సాగన్ షేప్,
ఓకే,
ఇది డబుల్ హెక్సాగన్ షేప్.
పూర్తిగా హెక్సాగాన్. నైస్. సో మల్టిపుల్ కాంబినేషన్స్ లో అయితే ఉన్నాయి గైస్.
ఇంకా ఇంకా బ్రా బ్రాండ్ కావాలంటే కూడా ఉంటాయి మన దగ్గర.
సో
ఫాస్టాగ్ బ్రాండ్ ఉంది, టైటాన్ ఎల్పిఎస్ బ్రాండ్ ఉంది మన దగ్గర.
బ్రాండెడ్వి. ఓకే
Six months warranty piece ఉంది అందుకోసం దాంట్లో.
okay
సన్ గ్లాసెస్ ఉన్నాయి దాంట్లో అందుకోసమే.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఈ వేరే కంపెనీస్లలో బ్రేక్ వారంటీ అవి ఉంటాయి కదా, లైక్ అంటే ఇప్పుడు పగిలిపోయినాయి అంటే రండి చేయించుకోండి అంటారు, అట్లాంటిది ఏమైనా ఉందా మన కాడ స్పెషల్?
మా మన దగ్గర వారంటీ ఎప్పుడైనా ఉంటుంది మీకు అందుకోసమే.
ఓకే,
మన మన షాప్ పీసే తీసుకుంటే కూడా
పీస్ మీద కాదు, ఇప్పుడు గ్లాస్ బ్రేక్ అయిందంటే ఇన్సూరెన్స్ మాదిరి నేను అడుగుతుంది.
గ్లాస్కి ఇన్సూరెన్స్ ఉండదు రండి.
ఓకే,
Insurance కావాలంటే బ్రాండ్లో పోవాలి,
గ్లాసెస్కి కొన్ని కంపెనీ గ్లాసెస్కి ఉంటాయి
హై బ్రాండ్ హై రేంజ్లో.
హై రేంజ్.
యష్ యష్ లెన్సెస్లో తీసుకోవాలి.
ఓకే,
లెన్సెస్లో చాలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
సో ఇప్పుడు మా మనకు వారంటీలు గ్యారంటీలు అంటే పూర్తిగా అంటే బ్రేక్ అయితే కూడా మనకి రిప్లేస్.
గ్యారంటీ అంటే బ్రేక్ బ్రేక్ దానికైతే గ్యారంటీ ఉండదు. ఆల్మోస్ట్ దాంట్లో పాలికార్బోనేట్ మెటీరియల్ మిక్స్ అయి ఉంటుంది, అందువల్ల టఫ్ ఉంటుంది లెన్స్. దీనిపైన లేయర్ ఉన్నది, ఒకవేళ అది లేయర్ పోతే దానికి సిక్స్ మంత్స్ వరకు గ్యారంటీ ఉంటుంది. లెన్స్ ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం. అదే lens lens one by two break అయిపోయింది, ఫిజికల్గా కంప్లీట్గా డ్యామేజ్ అయిందంటే దానికైతే రిటర్న్ ఉండదు.
ఓకే ఓకే,
కోటింగ్ ఒకవేళ ఎగిరిపోతే దానికి రీ మార్చి వేరేది మళ్ళీ రీప్లేస్మెంట్ ఉంటుంది డెఫినెట్గా.
రీప్లేస్మెంట్ ఉంటుంది వారంటీ కిందకి. ఓకే, యష్ బ్రాండ్లోనా ఇది?
యష్ లెన్సెస్, యష్ కంపెనీది
ఓకే, ఇవి ప్రైసెస్ రీజనబుల్ గానే ఉంటాయి, హెవీ డోస్ ఉంటాయి?
చా చాలా రీజనబుల్గా ఉంది.
ఓకే
క్రిజల్తో కంపేర్ చేస్తే బెటర్ then ఉంది. క్రిజల్ మీకు అదే బ్లూ రేకెట్ మీకు four thousand five hundred four థౌజండ్లో వచ్చేస్తే ఇది two thousand six hundred two thousand five హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ సేమ్ ఫీచర్స్ ఉంటాయి, బట్ కాకపోతే కోటింగ్లో కొద్దిగా వేరియేషన్ ఉంటుంది, అదొకటి డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఫీచర్స్ అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది.
okay, nice.
క్రిజల్ కోటింగ్ కొద్దిగా యూనిక్ ఉంటుంది, దానికన్నా కొంచెం తక్కువ ఉంటుంది ఇది Yash lenses.
Okay, so actually guys frame లో ఒక అన్న ఉన్నారు కదా నా పక్కన, యాక్చువల్లీ వీళ్ళు one of the favourite customer అనమాట. సో ఆయన మాటల్లో కొన్ని విన్నాము. సో అన్న వచ్చేసేసి ఎప్పటి నుంచి అంటే కొంతమంది డాక్టర్స్ స్పెషల్ గా ఈయన ఇక్కడ నుంచి గ్లాసెస్ తీసుకోతుంటాడు కదా, సో మెడికల్ రిప్రజెంటేటివ్ అనమాట. డాక్టర్స్ కూడా కొంతమందికి బాగా నచ్చి ఆయన దగ్గర నుంచి కూడా అడిగి వచ్చి ఈడికి వస్తుంటారు అనమాట డాక్టర్స్ కూడా. సో అన్న మామూలుగా మీరు ఎప్పటి నుంచి తీసుకుంటారు, ఏ ఏ వర్షన్లో తీసుకుంటారు వీళ్ళ కాడ?
అన్న నేను ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకుంటాను అన్న కాడ.
ఓకే
ఎందుకంటే మంచిగా ఉంటాయి క్లాసెస్, అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి, వేరే వేరే మోడల్స్ కూడా అన్న కాడ.
ఓకే
వేరే మా ఫ్రెండ్స్ కూడా అందరికీ తీసుకొస్తున్నాం, ఫ్యామిలీకి అందరికీ ఇక్కడే తీసుకున్నాను.
ఓకే అప్డేటెడ్ మోడల్స్ ఉంటాయి.
బాగుంది. అందరు
బయట ఇప్పుడు ట్రెండింగ్ ఏమున్నాయో అవి ఇక్కడ దొరుకుతుంటాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్.
ఇక్కడ దొరకదు అన్న. ఓకే.
సో చూసారు కదా గైస్, మీకు గ్లాసెస్ కొత్తవి కావాలి అండ్ తక్కువ రేంజ్లో కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఒక్కసారి అల్లిమ్రా ఆప్టికల్స్ని విజిట్ చేయండి. అండ్ అడ్రస్ వచ్చేసేసి డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేసి ఉంటాను, ఫోన్ నెంబర్స్ కూడా వీళ్ళు ఇచ్చేస్తాను. సో దయచేసి ఎవరన్నా ఏమన్నా డౌట్లు ఉంటే డైరెక్ట్ వీళ్ళకి ఫోన్ చేసేసి కనుక్కొని మీరు ఒకేసారి రావచ్చు. అండ్ సండేస్ కూడా ఆఫ్ డే ఉంటుంది కాబట్టి నో నీడ్ టు వరీ అనమాట. సో ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్, జై హింద్.